హలో అండి, నేను మీ సంజన. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ కర్రీ. హైదరాబాదీ స్టైల్ పన్నీర్ ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు చూద్దాము. చాలా టేస్టీ, చాలా బాగుంటుందండి. మనం హోటల్స్లో కాకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. దానికోసం ముందుగా ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలానే నేను నాటు టమాటాలు తీసుకున్నానండి. మీ దగ్గర ఇవి లేకుంటే నార్మల్గా స్కిప్ చేసి నార్మల్ టమాటాస్ తీసుకోవచ్చు. అవి ఒక ఐదారు తీసుకుని ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. ముందు ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగిపోకూడదు, జస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. అలానే టమాటాస్ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఆనియన్స్లో వేసి ఇవి కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. వేగిన తరువాత మీ దగ్గర ఉంటే ఒక పది కాజు పలుకులు కూడా ఇందులోనే వేసి వేయించవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. అలానే ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసి ఇలా వేసుకోవాలి. అలానే ఒక ఏడెనిమిది పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసి వేయించుకోవాలి. మనం జస్ట్ ఒక టూ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసి దించేస్తామనంగా అల్లం వెల్లుల్లి వేసి వేయించితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి వేరొక గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. ఇది చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టాలండి. ఈలోపు అదే ప్యాన్లోకి ఇంకా కొద్దిగా నూనె పోసుకొని ఇలా పసుపు కొద్దిగా వేసి, అలానే కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, ఒక పావు టీ స్పూన్ అంత కారం కూడా వేసి పన్నీర్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేయించుకోవాలి. ఈ పన్నీర్ నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఈ పన్నీర్ ఎలా తయారు చేశాను అనేది ఇంతకుముందు మన ఛానల్లో వీడియో చేసి పెట్టాను. మీకు కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈలోపు ఇందాక ముందు మనం వేయించుకున్న టమాటో ఆనియన్స్ చల్లారిన తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోనైనా మనం కర్రీ చేసుకోవచ్చండి, లేదంటే వేరొక ప్యాన్లో చేసుకోవచ్చు. అదే ప్యాన్లో అయితే చేశాను నేను. ఇంకా కొద్దిగా ఆయిల్ పోసుకొని ఒక రెండు మూడు ఇలాచి, అలానే కొద్దిగా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అన్ని బిర్యానీ స్పైసెస్ కొద్ది కొద్దిగా నూనెలో వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని కూడా వేసి ఇలా కొద్దిగా కస్తూరి మేతి, రెండు ఇలాచీలు కూడా వేసి ఇలా కొద్దిగా కరివేపాకు వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకోవాలి. అందులోని రుచికి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు, ఇంతకుముందు మనం ఆల్రెడీ పసుపుతోనే వేయించాం కాబట్టి కొద్దిగా యాడ్ చేస్తే సరిపోతుంది. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేయాలి. వేసి ఇలా మొత్తం కలిపి ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వరకు ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించాలండి. ఇలా వస్తుంది చూడండి, కొద్ది కొద్దిగా బుడగల్లాగా వస్తుంది వే ఉడుకుతున్నప్పుడు. ఆ టైంలో మనం గరం మసాలా కూడా యాడ్ చేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. పచ్చి వాసన మొత్తం పోతుంది. ఇట్లా మంచిగా ఉడికిన తరువాతకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసి ఉడికించాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తామనిపించుకుని వేస్తే సరిపోతుందండి పన్నీరు. ముందే వేస్తే ముక్కలు మొత్తం చితికిపోయినట్టు అయిపోతాయి. ఇది చూడండి, మొత్తం ఆయిల్కి ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఈ టైంలో మనం పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే జస్ట్ ఒక కొత్తిమీర మాత్రం వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇది హైదరాబాదీ బి హైదరాబాదీ పన్నీర్ కర్రీ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనుక్కొని తినేదానికంటే మన చేతులతో మనం చేసుకుని తింటే చాలా ఆ తృప్తే వేరుగా ఉంటుందండి. అలానే హెల్తీగా కూడా ఉంటుంది. బయట ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి మన చేతులతో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.